అందరికీ నమస్కారం అండి. ఇది విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవే అండి. హైవే ఫేస్తో ఉన్న కమర్షియల్ బిట్ అండి ఇది. ఇక్కడ నుంచి మన అవుటర్ రింగ్ రోడ్ పాయింట్ మూడు కిలోమీటర్లన్నర ఉందండి. ఇది కంచికచర్ల బైపాస్ రోడ్లో ఉన్నాం మనం. ఈ ప్రాపర్టీ వచ్చి ఇదండి. ఇది దక్షిణం ఫేసు, అట్లాగే పడమర కూడా ముప్పై మూడు అడుగుల రోడ్డు ఉంది. దక్షిణం రోడ్డు వచ్చి సర్వీస్ రోడ్డు అండి. సర్వీస్ రోడ్డు ఇన్వెస్ట్మెంట్, మంచి ఇన్వెస్ట్మెంట్ సిటీ. ఇది వచ్చి కంచికచర్ల ఓ విలేజ్ అదండి. దీని వెనక సిఆర్డిఏ లేఅవుట్ కూడా ఉంది. దానికి దారి ఇటు నుంచే. ఈ వర్షాల వల్ల ఇది కొంచెం ఈ మొక్కలు అవన్నీ లేసినాయి. శుభ్రం క్లీన్ చేసి ఇస్తారు. కొంచెం క్రాసులు ఉన్నాయండి. ఏడు సెంట్లు ఇచ్చి బిట్ వచ్చి ఏడు సెంట్లు క్రాసులు ఉన్నాయి కొద్దిగా. ఇది ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారు బిల్ మంగతాగా. ఏడు సెంట్లు వచ్చి ముప్పై ఐదు లక్షలు. ఈ హైవేని ఆనుకుని ఉందండి. మంచి ప్రాపర్టీ, ఇన్వెస్ట్మెంట్ వాళ్ళకి చాలా చాలా మంచి అనుకూలమైంది. దయచేసి ఒకసారి గ్రహించగలరు. ఇదిగోండి national highway, highway facing bit ఇది. పడమర దక్షిణం కార్నర్. మొత్తం ముప్పై ఐదు లక్షలు అండి. వెంటనే చేయించుకుంటే రేటు కూడా అనుకూలంగానే వస్తుంది. మరిన్ని వివరాలకు కాల్ చేయగలరు. Suresh Ramasetti, Rajadhani real estate, nine six zero three one zero eight zero two seven. Thank you. నమస్తే.